Hi, welcome to our channel. Present రైతులు అనేసరికి అందరూ కూడా ఎంతో ఉపన్యాసాలు దంచేస్తారనమాట. సో అట్లాంటిది ఒక రకమైన పాజిటివ్ పాయింట్గా చెప్పుకోవచ్చు. ఏకంగా కేంద్రం ఎన్నో రకాల స్కీములు పెడుతూ ఉంటాయి, కానీ అది రైతులకి రీచ్ అవ్వచ్చు, రీచ్ అవ్వకపోవచ్చు. కొంతమంది తెలిసిన వాళ్ళు చేసుకుంటారు, తెలియని వాళ్ళు ఓకే ఎట్లనో తెలుసుకోనో కింద మీద పడి, లేకపోతే అయిపోయిన తర్వాత అయ్యో మాకు తెలియలేదే అనుకొని బాధపడుతూ ఉంటారు. సో ఇప్పుడు ప్రజెంట్ అట్లాంటి హెల్ప్ చేయాలన్న ఒక పెద్ద ఉద్దేశంతో మన నరేంద్ర మోదీ గారు ప్రజెంట్ ఒక కిసాన్ ఆశీర్వాద్ అనే పథకం కింద ఎవరికైతే 5 ఎకరాల వరకు ఉంటాయో, అంటే 5 ఎకరాలకి అంటే ఎకరానికి 5,000 చొప్పున, 5 ఎకరాలకి 5 × 5 25 అంటే 25,000 వరకు. ఫర్ ఎగ్జాంపుల్ 5 ఎకరాలు లేవు, 4 ఎకర్సే ఉన్నాయి అంటే 4 ఎకరాలు ఉండే వాళ్ళకి ఎట్లా అంటే 20,000. సార్ 4 ఎకరాలు కూడా లేవు అంటే చిన్న కారు రైతులు ఇంపార్టెంట్. ఇక్కడ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే 5 ఎకరాల వరకు అన్నారంటే అంటే సన్న లేదా చిన్న కారు రైతులు, అంటే చిన్న 5 ఎకరాల వరకు అంటే ప్రజెంట్ వాళ్ళకి భూమి అవ్వచ్చు, తాతల నుంచి వస్తున్నది అవ్వచ్చు, లేదా సంపాదించుకొని చిన్న చిన్న తరహా రైతులకు మాత్రమే. 5 ఎకరాల పైన ఉండేటోళ్ళకి ఎట్లా అనేది మనకి ప్రజెంట్ వరకు మార్గదర్శకాలు ఏం లేవు. సో 5 ఎకరాలు ఉంటే 25,000, 4 ఉంటే 20,000, ఒకవేళ 3 ఎకరాలు ఉంటే 3 5 15,000, 2 ఎకరాలే ఉన్నాయనుకోండి 10,000 పడుతూ ఉంటాయి. ప్లస్ అట్లనే మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే ప్రస్తుతం మన కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు. బీఆర్ఎస్ గవర్నమెంట్లో రైతు బంధు పేరుతో మన కేసీఆర్ గారు 10,000 రూపాయలు ఇస్తూ ఉంటుండే. ఈయన అధికారంలోకి వస్తే 15,000 చేస్తాను అని అన్నారు. సో అట్లాంటిది ఇప్పుడు ఈ వచ్చిన తర్వాత ఈ కొత్త పథకం ఏదైతే మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుందో రెండు కలిపి ఖాతాదారులకి వేస్తారో, I mean మన రైతులు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి వేస్తారో చూడాలి. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా సో ఇది త్వరలోనే అమలు చేసే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి అన్నట్టుగా మనకి ఉన్న సమాచారం. సో ఏదేమైనప్పటికీ కూడా రైతులు లేదంటే మీకు తెలిసిన వాళ్ళు కానీ, లేదంటే ఎవరికైతే మీరు సాయం చేయాలనుకుంటున్నారో ఇట్లాంటి మన తెలిసిన రైతులు కానీ లేకపోతే ఫ్రెండ్స్ కానీ ఎవరైతే ఉన్నారో ఈ విషయాన్ని షేర్ చేయండి. తప్పకుండా ఇలాంటి ఎన్నో పథకాలు మనకున్నాయని చెప్పండి. కుదిరితే వాళ్ళతో దగ్గరుండి ఈ పని కూడా కంప్లీట్ చేయించి వాళ్ళకి అట్లీస్ట్ మనం ఎన్నో టాపిక్స్ ఎన్నెన్నో చెప్తూ ఉంటాం, రైతులు వెన్నెముక, రైతు లేకపోతే అన్నమే లేదు. అట్లీస్ట్ మనం చేసే సాయం ఏంటంటే ఒక మాట చెప్పడం ద్వారా కూడా వాళ్ళు మనం ఎంతో ఆదుకున్నట్టు వాళ్ళు అవుతాం. ఎందుకంటే ప్రజెంట్ తెలుగు రాష్ట్రాల్లో చాలా విపరీతమైన వరదలు వస్తూ ఉన్న టైంలో ఎంతో నష్టపోయిన రైతులకి ఇది జస్ట్ ఒక ఉపశమనంగా అయినా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి కూడా, అర్హులైన ప్రతి ఒక్కళ్ళు కూడా అట్లీస్ట్ 5 ఎకరాలు ఉంటాయని కాదు, అట్లీస్ట్ 2 ఎకరాలైనా ఉండొచ్చు, 3 ఎకరాలైనా ఉండొచ్చు. ఎందుకంటే దాని మీదే వచ్చిన ఆదాయంలోనే వేరే పని చేయలేక దాని మీద ఆధారపడి బతుకుతూ ఉండే రైతులకి ఇది అట్లీస్ట్ కొంచెమైనా కొంచెం ఉపశమనం కలిగించే విధంగా ఉంటుందని ఆశిస్తున్నాం. So will come with more updates in the next video. Thank you.